నంద్యాల గుంతకల్లు మధ్య మరొక పగటిపూట నడిచే రైలు. నంద్యాల పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు బైరెడ్డి శబరి గారి సూచనల మేరకు దక్షిణ మధ్య రైల్వే మరొక ప్రతిపాదన సిద్ధం చేసింది. ప్రస్తుత డోన్ గుంటూరు మధ్య ఉన్నటువంటి 17227/17228 రైలు మరియు నర్సాపూర్ గుంటూరు మధ్య ఉన్నటువంటి 17281/17282 రైలు రెండింటినీ కలిపి నర్సాపూర్ నుండి ధర్మవరం వరకు ఒకే రైలుగా నంద్యాల గుంతకల్ మీదుగా పగటిపూట నడుపుటకు రైల్వే శాఖ ప్రతిపాదన సిద్ధం చేసి రైల్వే బోర్డు అంగీకారానికి పంపినట్లు సమాచారం. ఈ సరికొత్త రైలు నర్సాపురంలో ప్రతిరోజు ఉదయం 6:15 బయలుదేరి నంద్యాలకు సాయంత్రం 6 గంటలకు చేరుకుని డోన్ గుంతకల్ అనంతపూర్ మీదుగా ధర్మవరానికి అర్ధరాత్రి 12:30 చేరుకుంటుంది. తెలుగు ప్రయాణంలో ధర్మవరం నుండి ఉదయం 4:30 బయలుదేరి అనంతపురం గుత్తి గుంతకల్ డోన్ మీదుగా నంద్యాలకు 10:30 చేరుకుని గుంటూరు మీదుగా నరసాపురంకు రాత్రి 8:30 చేరుకుంటుంది.
అందరికీ నమస్కారం. గత కొన్ని సంవత్సరాలుగా మనం చూస్తున్నాము నంద్యాలలో రైల్వే సమస్య చాలా ఉండింది. కానీ నేను ఎంపీ అయిన తర్వాత మన అశ్విని వైష్ణవ్ గారు ఎంతో సహకరిస్తూ ప్రతి అంశం పైన ప్రతి సమస్య పైన స్పందిస్తూ మనకు నంద్యాలలో మేలు చేస్తున్నారు. మన బ్రిడ్జ్ సమస్య ఏదైతే ఉందో పోయినసారి వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇళ్ళన్ని పడగొట్టాలా అని చెప్పారు. కానీ అది ఆల్టర్నేట్ ప్లాన్ మనము పెట్టుకొని ఎవరికి సమస్య లేకుండా ఇద్దరు ముగ్గురికి ఏదన్నా సమస్య వచ్చినా వాళ్ళతో మాట్లాడి మనం సమస్యను రెక్టిఫై చేసాం. అలాగే ట్రైన్స్ శబరిమల సీజన్ లో శబరిమలకు వేయడం కానీ, అజ్మేర్ టైంలో అజ్మేర్కి వేయడం కానీ, ప్రతిదీ ఇప్పుడు గుంతకల్లో డైలీ కమ్యూనిటర్స్ వేలల్లో ఉన్నారు మనకు. అది మధ్యరాత్రి ఆగుతుందమ్మా అని నా దృష్టికి వచ్చేటప్పటికి నేను వెంటనే అది మధ్యరాత్రి వస్తుంది, పార్లమెంట్ లో మొన్న మాట్లాడాను, మధ్యరాత్రి కాదు, మధ్యరాత్రి ఎవరు వెళ్ళేది గుంతకల్కి అని చెప్తే వెంటనే 7 గంటలకు పెట్టారు అర్లీ మార్నింగ్. ఎంతో సంతోషకరమైన విషయం ఇది. అట్లాగే ముందు ముందు కూడా రైల్వేస్ లో ఎటువంటి సమస్య లేకుండా మనము చూసుకుంటామని నేను తెలియజేస్తాను.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.